INQUILABTV prime time news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులలో పార్టీ కార్యకర్తలను నియమించిన కూటమి ప్రభుత్వం. ఎన్నో ఏళ్ల నుంచి పార్టీని నమ్ముకున్న నేతలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు న్యాయం చేశారు. విజయనగరం జిల్లాలో నెల్లిమర్లకు చెందిన కర్రోతు బంగార్రాజుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మార్క్ ఫెడ్ చైర్మన్ పదవి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ మార్క్ ఫెడ్ చైర్మన్ పదవి వచ్చిన సందర్భంగా విజయనగరంలో అశోక్ బంగ్లాకు వచ్చిన కర్రోతు బంగార్రాజు కేంద్ర మాజీ మంత్రి, పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు అశోక్ గజపతి రాజును మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కర్రోతు బంగార్రాజుకు శుభాకాంక్షలు తెలిపిన పూసపాటి అశోక్ గజపతిరాజు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు నెల్లిమర్ల నియోజకవర్గ పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.